ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని నిరంతర స్మరణ అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాన్ని తెలుసుకుందాం. ప్రాపంచిక బంధనములు బాధ్యతల కారణమున అసంఖ్యాకములగు కలతలు కలవరముల చేత చుట్టుముట్టుబడిన మానవుడు భగవంతుని సర్వదా స్మరించుట అటుండగా తరచూ స్మరించుట కూడా సాధ్యపడదని కొందరు భావింతురు. కానీ యథార్థముగా దృష్టిని దేవునిపై నెలకొల్పినట్లయినా అది కడు తేలికైన విషయమనియో, ఎన్ని ఇబ్బందులు వ్యాపకములున్ననో ప్రతి ఒక్కరును అనుసరింప వీలగుననియో సాధనా స్వానుభవములు వారికి నిరూపించి చూపును. ఆధ్యాత్మికాన్వేషణమున గురువును సర్వోత్కృష్ట దైవశక్తిగా భావించుట కడు సహాయకారి. అతనినొక మానవాతీత వ్యక్తిగా భావించి అతని మార్గదర్శకత్వముపై ఆధారపడియుండును. సర్వము గురునకు అంకితమునర్చి ఎడతెరపి లేని నీ జీవన వ్యవహార క్రమముతో సాగిపోవుచున్నచో తుదకు నీకది ఎట్టి మేలు చేకూర్చి పెట్టునో ఊహించుము. ఒక పని చేయునప్పుడు నీవు నీ కొరకా పని చేయుచున్నట్లును అనుకొనకుము, నీ గురువుకై చేయుచున్నట్లు భావించుము. లేక నీ గురువే తన కొరకు చేయుచున్నాడని తలంపు. భోజన సమయమున నీ గురువు భోజనము చేయుచున్నాడని అనుకొనవలేను. నీవు కార్యాలయమునకు పోతివేని నీ గురువే ఇది అంతయు చేయుచున్నాడని భావింపు. నీవు కార్యాలయము నుండి తిరిగి వచ్చినప్పుడు దారిలోనొక ఆకర్షణీయమైన నాట్య ప్రదర్శన చూచితివనుకొనుము. నీ కనులా నర్తకి ముగ్ధ మోహన రూపముచే ఆకర్షితములగును. నీ ఆలోచన కొంతసేపు తప్పుదారి మళ్ళినట్లుండును. అప్పుడు కూడా నీ గురువే గాని నీవు నాట్య ప్రదర్శన చూచుట లేదని తలంపు. తక్షణమే నీకు దానిపై మోజుపోవును. ఏలయన నీ గురుని శక్తి ప్రవహించ మొదలెడి నిన్న ఆకర్షణము నుండి తొలగించును. నీవు కార్యాలయము నుండి తిరిగి వచ్చినప్పుడు చాలా గంటల తరువాత నీ పిల్లలు నిన్ను చూచి ఆనందముతో త్రుళ్ళింతలాడుదురు. నీవు కూడా వారి వినోదములకు సంతోషింతువు. అది కేవలము సహజమే.
త్రుటికాలము నీ ధ్యాస వారిపైన మ్రొగ్గుటతో నీవు పవిత్ర చింతనకు కాసంత దూరమైనట్లు అనుభూతి చెందుదు. నీవప్పుడు చేయవలసినదేమనగా నీలోని నీ గురువే వారితో వినోదించుచున్నాడని భావించుట. అట్లయినా నీవు మరలా నీదే పవిత్ర చింతనతో సంపర్కము కలిగియుందు. నీవు నీ మిత్రునితో మాట్లాడుచుండినచో నీ గురువే గాని నీవు కాదు వానితో మాట్లాడుచున్నదని తలంచుము. నడిచినప్పుడు నీ గురువే నడుచుచున్నాడని భావించుము. ధ్యాన కాలమున నీవు కాదు నీ గురువే తన రూపముపై ధ్యానించుచున్నాడని భావించినట్లయినా దాని వలన అద్భుత ఫలితములుండును. ఇదే విధముగా అన్ని పనులందునూ నిన్ను నీవు సరిచేసుకొనవచ్చును. ఈ భావమును పెంపొందించుకొని నీ స్థానములో నీ గురువే సమస్తము చేయుచున్నాడని దృష్టి నెలకొల్పు కొన్నచో నీవు సదా ఎడతెగని భగవత్ స్మరణ కలిగి యుండుటేగాక నీ కర్మ వలన ఎట్టి సంస్కారములను పుట్టవు. ఇంకను సంస్కారముల పెంపొందించుకొనుటన్నది త్వరలో నశించును. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ప్రాపంచిక బంధనముల నుంచి బాధ్యతలు కారణంగాను ఎన్నో కష్టాలు దుఃఖాల పరిణామంగాను చాలామంది భగవంతుని నిరంతర స్మరణ చేసేటట్లుండుగాక అప్పుడప్పుడు కూడా స్మరించేది కూడా కష్టమే అని భావిస్తారు. కానీ యథార్థంగా ఏంటంటే అది చాలా సులభమైనటువంటిది. మనము దృష్టిని దేవుడిపై నెలకొల్పించేది అనేటువంటిది ఏముంది కదా, అది చాలా తేలికైనటువంటి విషయము. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని వ్యాపకాలున్నా ప్రతి ఒక్కరూ అనుసరించవలసినటువంటిది, వీలైనటువంటిది సాధన స్వానుభవాలతో వాళ్ళకి నిరూపించి చూపిస్తుంది. ఏంటి అంటే నిరంతర స్మరణ అనేది చాలా సులభమైనది, ఎటువంటి పరిస్థితిలో అయినా కానీ మనము చెయ్యొచ్చు అని బాబూజీ గారు చెప్తున్నారు. ఆధ్యాత్మిక అన్వేషణకు ఏంటంటే గురువును సర్వోత్కృష్ట దైవశక్తిగా మనము భావించితే అది మనకి చాలా సహాయకారి అవుతుంది. అతన్ని ఒక మానవాతీత మానవుడిగా, అతి మానవునిగా భావించినట్టయితే అతని మార్గదర్శకత్వంపై ఆధారపడి అన్నింటినీ గురువుకి సమర్పిస్తే, అంకితం చేస్తే ఎడతెరిపి లేనటువంటి మన ఈ జీవన వ్యవహార క్రమం ఏమంటే అది సాగిపోతూ ఉంటుంది. చివరికి ఏంటంటే ఆ ఒక నిరంతర స్మరణ అనేది మన జీవిత కార్యక్రమాలని చేసేటప్పటికి ఎంతటి మేలు చేకూరుస్తుంది అనేది మనం చేసిన తర్వాత కానీ మనకు తెలిసి రాదు. కాబట్టి ఊహించండి అని చెప్పారు బాబూజీ గారు. ఒక పని చేసేటప్పుడు మనము మన గురించి కాదు చేస్తున్నది, అది గురువు గారి గురించి చేస్తున్నాము లేదా గురువే దాన్ని చేస్తున్నాడు అని ఎప్పుడైతే మనం భావిస్తామో అప్పుడేంటంటే దాని ఒక పరిణామము మన పైన లేస మాత్రము ఉండదు. అది మంచే జరగని చెడే జరగని దాని పరిణామమే ఉండదు. అసంతోషమే కానీ దుఃఖమే కానీ మన పరిణామమే ఉండదు. అందుకే భోజనం చేసేటప్పుడు మనం టీవీలు వగైరా అవన్నీ చూసుకుంటూ భోజనం చేయకుండా ఆ భోజనం చేసేది కూడా గురువుగారే చేస్తున్నారని ఎప్పుడైతే మనం భావిస్తామో అది ప్రసాదమై మార్పాటైపోయి మన లోపలంతా ఆ ఒక దైవీ శక్తిని నింపుతుందన్నమాట. కాబట్టి మునుపు వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు భోజనం చేసే కన్నా ముందు భగవంతుని తలుచుకొని భోజనం చేసేవాళ్ళు అన్నమాట, కళ్ళకు అద్దుకొని ప్రసాదమని. మరి భోజనం చేసేటప్పుడు ఎవరితో మాట్లాడుతుండేవాళ్ళు కాదు, తట్టవైపు చూసేవాళ్ళు, తినేవాళ్ళు అంతే. ఆహారాన్ని అంత మౌనంగా భోజనం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు కాలం లోపల ముఖ్యంగా ఆరోగ్యంలో ప్రాబ్లం తొందర ఎక్కడొస్తుంది అంటే వద్దయిండే సన్నివేశాలన్నీ కంటెదురుగా పెట్టుకొని వాటిని చూస్తూ ఆహార సేవనం చేయడం నుంచి ఆ లోపల పోయిండే ఆహారం అదే పరిణామాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి భోజనం చేసేటప్పుడు మనం కాదు గురువుగారు భోజనం చేస్తున్నారనుకుని ఎప్పుడైతే భోజనం చేసామో ఆ భోజనం అంతాను ప్రసాదం అయిపోతుంది. అంతేకాకుండా మనం కార్యాలయానికి పనిచేయడానికి ఆఫీసులకు వెళ్తాం. అప్పుడు వెళ్తే మనం కాదు గురువే చేస్తున్నారంటే అక్కడ ఎటువంటి అందరు అంటారు స్ట్రెస్సు టెన్షను అని. ఏ టెన్షన్ ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను కాదయ్యా ఆయన చేస్తున్నాడంటే అయిపోయా, ముగిసిపోయా. చాలా సులభమైనటువంటిది అది. నేను చేస్తున్నానంటే అంత బరువు నెత్తి మీద మోసుకోవాలా. అదే అతను చేస్తున్నాడంటే అయిపోయింది కదా, అతనిది కదా అది బాధ్యత, మనకేముంది, మనకు అసలు కొద్ది కూడా అంటది అది. అటువంటి పరిణామం ఇస్తుందన్నమాట. అంతేకాకుండా మనము ఆఫీస్ నుంచి వాపస్ తిరిగి ఇంటికి వస్తుంటాము పని చేసుకుని వచ్చినతోనే దారి లోపల వస్తుంటే దారిలో ఆకర్షణీయమైనటువంటి ఏదైనా నృత్య ప్రదర్శన అది కనిపించింది అనుకోండి, అక్కడ ఎవరన్నా నాట్యం చేస్తుండే వాళ్ళని చూసామంటే మన లోపల వాళ్ళ పట్ల ఒక ఆకర్షణ పెరుగుతుందన్నమాట. అప్పుడు ఎందుకంటే మన కళ్ళు ఆ నర్తకి యొక్క ముగ్ధమోహన్ రూపాన్ని చూసి ఆకర్షితమవుతుందన్నమాట. కాబట్టి ఆ ఆలోచన కొంతసేపు మనల్ని తప్పుదారి మళ్ళించినప్పటికీ అప్పుడు కూడా నేను కాదు నా గురువే ఈ నాట్య ప్రదర్శన చూస్తున్నాడు అని ఎప్పుడైతే మనం తలుస్తామో తక్షణము మనకి దానిపైన మోజు అనేది పోయేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ గురువు యొక్క శక్తి ప్రవహించేదానికి మొదలు పెడుతుంది. అప్పుడు ఆ ఆకర్షణ నుంచి మనల్ని బయటికి వేస్తుంది అన్నమాట. కాబట్టి కార్యాలయం నుంచి తిరిగి వచ్చి ఇంటికి చేరుకున్నప్పుడు పిల్లలు వచ్చి చాలాసేపు అయిపోయి ఉంటుంది. ఓ నాన్న వచ్చారు నాన్న వచ్చారని పరిగెడతారు, లేదా అమ్మ వచ్చింది అమ్మ వచ్చింది అని పరిగెట్టొచ్చి గట్టిగా కౌగలించుకుంటారు పిల్లలు. అప్పుడు ఆ ఆనందం ఉంటుంది. ఆ ఆనందంలో ఆ సమయంలో ఆ కొద్ది క్షణము మనము ఆ భగవంతుడి యొక్క పవిత్రమైనటువంటి చింతనకు దూరంగా ఉంటామన్నమాట. దాన్ని కూడా మనము అది నేను కాదు నా గురువే వాళ్ళతో వినోదాన్ని పంచుకుంటున్నారు అని భావిస్తే గనక అప్పుడు దాని పరిణామం కూడా ఉండదు. అంతేకాకుండా మళ్ళీ ఆ తెగిపోయిండేటువంటి ఆ కొండి ఏముంది కదా అది మళ్ళీ చేరుకుంటుంది అన్నమాట. అంటే నిరంతర స్మరణ అనేది ఏంటంటే భగవంతుడికి మనకు మధ్యలో ఒక కొండి అన్నమాట. అంటే అది చైన్ లాగా వస్తుంది అన్నమాట. ఒకటికొకటి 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 ప్రతి ఒక్క కార్యంలో మనం స్మరిస్తూ పోయినామంటే అది ఒక లింక్ అవుతుంది, అది ఒక కొండి అవుతుంది అనమాట. మళ్ళీ దానికి ఇంకొకటి ఇంకో పని చేస్తాం, అప్పుడు కూడా స్మరిస్తే అది మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి అక్కడికే మనల్ని కలుపుతుంది అన్నమాట. ఆ రకంగా అది ఒక సరపణి అంటారు కన్నడలో. అది ఒకటైన తర్వాత ఒకటైన తర్వాత ఒకటైన తర్వాత అల్లుకుంటూ పోయేటువంటి ఒక చైన్ అని చెప్పచ్చు అన్నమాట. కాబట్టి బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, దారిలో నడిచేటప్పుడు నువ్వు కాదు గురువు అనుకో, మిత్రునితో మాట్లాడేటప్పుడు నువ్వు కాదు అది గురువే మాట్లాడుతున్నాడు అనుకో, ధ్యానం చేసేటప్పుడు కూడా నువ్వు కాదు నీ గురువే అతని ఒక స్వరూపం పైన ధ్యానం చేస్తున్నాడు అనుకో. ఆ రకంగా చేసినటువంటి ధ్యాన ఫలితం ఏముంది కదా, అది అద్భుతమైనటువంటిది ఫలితాన్ని ఇస్తుంది. ఈ రకంగా ప్రతి ఒక్క పనులలోనూ మనల్ని మనంగా చేస్తున్నది అది గురువే అనేటువంటి భావనని పెంపొందించుకుంటే మన స్థానంలో గురువే ఉండిపోతారన్నమాట. అప్పుడు ఏంటంటే మన దృష్టి సర్వత్రా సర్వదా అతనిలో నెలకొల్పుతుందన్నమాట. అప్పుడు ఎడతెగని భగవత్ స్మరణ కలిగి మన హృదయం నిండా అతనే నిండిపోతాడు, ఎక్కడ చూసినా అతనే. అప్పుడు ఏమవుతుంది అంటే అన్ని కర్మల వలన లేదా సంస్కారాల వలన కలిగేటువంటి పరిణామాల నుంచి మనం ముక్తులవుతాం. అంతేకాకుండా రాను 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 సంస్కారాలనేటువంటివి నశించిపోతాయి, సంస్కారమే కలగదన్నమాట. నేను అన్నప్పుడు అక్కడ సంస్కారం ఉంది, అప్పుడు ఎప్పుడు నేను లేనంటే అక్కడ సంస్కారం కూడా అవ్వదు.
ఎందుకంటే అంతా గురువుదే, గురుమయమే అయిపోయి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది నిరంతర స్మరణ యొక్క ప్రాముఖ్యత అన్నమాట. దీన్ని మనం ఎప్పుడైతే చేస్తూ పోయామో సతతము మనము గురువులోనే జీవిస్తూ నిరంతర స్మరణ నిరంతర జీవితంగా మారిపోతుంది అన్నమాట. Constant remembrance becomes constant living అని అన్నారనమాట. అది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మళ్ళీ వచ్చే సత్సంగాన్ని వచ్చే వారము గురువారము ఇంకా కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.